ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి రేపు ఉదయం నుంచే ఈ మంత్రాన్ని మొదలుపెట్టు, తప్పకుండా నీ జీవితంలో ఎన్నో మార్పులు కలుగుతాయి. దానితో పాటుగా నువ్వు ఏ పని చేస్తే అందులో నీకు విజయం వస్తుంది, నీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నీ బాబాని నమ్మి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకో బిడ్డా. నువ్వు ఎన్నో రోజుల నుంచి బాబా నా సమస్యలను తీర్చు, నా ఆర్థిక ఇబ్బందులను తొలగించు తండ్రి, నన్ను ఎంతోమంది అవమానిస్తున్నారు, హేళన చేస్తున్నారు, వారందరూ నన్ను మెచ్చుకునేలా చేయి బాబా, వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పు అని నువ్వు నన్ను ఎన్నోసార్లు అడిగావు కదా, ఎన్నోసార్లు నా దగ్గర ప్రార్థన పెట్టుకున్నావు కదా. అందుకే తల్లి ఈ రాత్రికి ఈ మంత్రాన్ని నీకు చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని రేపు పొద్దున నుంచే చెప్పడం మొదలుపెట్టు. తప్పకుండా నీ జీవితంలో ఎన్నో మరెన్నో మంచి మంచి విషయాలు జరుగుతాయి. నువ్వు ఊహించని అద్భుతాలు జరుగుతాయి. నువ్వు కోరుకునే ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. నమ్మకంతో పఠించి చూడు తల్లి. ఇది ఎంతో శక్తివంతమైన నారాముని మంత్రం, శ్రీరాముని మంత్రం. నీకు ఆపద సమయంలో కూడా ఎంతో ఉపయోగపడుతుంది. నీకు నువ్వు చేసే వ్యాపారంలో లాభాలు రావడానికి కూడా ఎంతో మంచిగా ఉపయోగపడుతుంది. నీ బాబాని నమ్మితే ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పుకో తల్లి, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితే మనకు చెప్తున్నారండి. నార్మల్గా ఫ్రెండ్స్ మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, శ్రీరామ అనే ఒక్క నామాన్ని చెప్పుకుంటే మనకున్న ఎలాంటి సమస్యలైనా కూడా ఇట్టే తొలగిపోతాయి అన్నమాట. మన జీవితంలో మనకి దేనికి కొదవైతే ఉండదన్నమాట. ఒక్క శ్రీరామ అన్న నామంలో చాలా శక్తి అనేది ఉంటుంది. ఆ ఒక్క నామాన్ని మనం ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే ఎన్నో అద్భుతాలు అయితే మనం చూడగలం అన్నమాట. అంత శక్తివంతమైన రాముని మంత్రాన్ని ఈరోజు బాబాగారి సందేశం ద్వారా ఈ రాత్రి మనం వింటున్నాము అంటే తప్పకుండా మన జీవితంలో కూడా ఏదో అద్భుతం జరగబోతుంది అని అర్థం అన్నమాట. ఏదైనా కానీ బాబాగారు ఒకసారి మనకి చెప్పారంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కాబట్టి బాబాను నమ్మి ఆ శ్రీరాముని మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక 3 అంటే 3 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఇక ఎలాంటి అవసరం లేదనమాట. ఇక ఎలాంటి పని, ఎలాంటి మీకు డౌట్స్ ఏం లేకుండా ప్రశాంతంగా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. పొద్దున్నే ఎందుకు చెప్పుకోవాలంటే పొద్దున లేచిన తర్వాతే కాదండి, మనము ఏదైనా పని స్టార్ట్ చేయాలి, కొత్తగా ఏదైనా బిజినెస్ పెట్టాలి అనుకున్నా, లేదంటే కొత్తగా ఉద్యోగంలోకి వెళ్ళాలి అనుకున్నా, కొత్తగా కాలేజెస్కి వెళ్ళాలనుకున్నా, ఏదైనా సరే పొద్దునతోనే మనం ఫ్రెష్గా స్టార్ట్ చేస్తామన్నమాట. కాబట్టి ఈ ఉదయం నుంచే, రేపటి ఉదయం నుంచి ఈ మంత్రాన్ని చెప్పుకోమని బాబాగారు మనకి ఈ రాత్రి ఈ మంచి సందేశాన్ని అయితే పంపారన్నమాట. మరి బాబాగారి మీద నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని మనం ఏ పని చేసినా కానీ అందులో తప్పకుండా విజయం అయితే వస్తుంది. మరి మనం చెప్పుకోవాల్సింది బాబాగారు మనకి చెప్పాలి అనుకున్న మంత్రం ఏంటి అంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చూశారు కదండి, ఇంత చక్కని రామ మంత్రాన్ని మనం ప్రతిరోజు పొద్దున లేవగానే 3 సార్లు చెప్పుకున్నామంటే మన పనిలో ఎలాంటి ఆటంకాలు మనకు ఉండవన్నమాట. మన జీవితం కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా సాగిపోతుంది. బాబాను నమ్మి ఆ శ్రీరాముని ఒక్కసారి తలుచుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం వస్తుందన్నమాట. కొంతమంది భయపడుతూ ఏ పనిని కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలా మీలో ఉన్న భయాన్ని పోగొట్టాలి అనుకున్నా, మీరు చేసే పనిలో విజయం రావాలి అనుకున్న ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకోండి. ఈ మంత్రం మీరు చెప్పుకున్నట్లయితే ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. జై శ్రీరామ్ అన్న ఒక నామం మీ జీవితాన్ని మార్చేసే ఒక నామం అన్నమాట. అంతే శక్తివంతమైన ఈ శ్లోకం కూడా ఒకసారి పఠించి చూడండి. తప్పకుండా మీరు చెప్పుకున్న రోజు నుంచి మంచి ఫలితం అయితే చూస్తారనమాట. ఇదేనండి ఈ రాత్రి బాబాగారు మనందరికీ చెప్పాలనుకున్న ఒక మంచి శ్లోకం అన్నమాట. ఈ బాబాగారు చెప్పారు అంటే తప్పకుండా దానికి ఒక మంచి అర్థమైతే ఉంటుంది. కాబట్టి బాబాను నమ్మి నిర్లక్ష్యం చేయకుండా ఈ మంత్రాన్ని పఠించి చూడండి. మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా జీవించండి. ఇక చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై శ్రీరామ్. ఓం సాయిరామ్.